Breaking news. మామూలుగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో బంగారం పట్టుబడింది అన్న వార్తలు తరచూ మేము చెప్తూ ఉంటాం, మీరు వింటూ ఉంటారు. బట్ ఈసారి కాస్త భిన్నంగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో 6 కోట్ల విలువైన డైమండ్స్ సీజ్ చేశారు. 5,569.64 క్యారెట్ల డైమండ్స్ గా గుర్తించారు. డైమండ్స్ తో పాటు 9,83,609 రూపాయల విదేశీ కరెన్సీని కూడా స్వాధీనం చేసుకున్నారు. దుబాయ్ నుంచి శంషాబాద్ కు వచ్చిన ఇద్దరు ప్రయాణికులను అరెస్ట్ చేశారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో 6 కోట్ల విలువైన డైమండ్స్ సీజ్ చేశారు. 5,569.64 క్యారెట్ల విలువైన డైమండ్స్ గా గుర్తించారు. డైమండ్స్ తో పాటు 9,83,609 రూపాయల విదేశీ కరెన్సీని కూడా స్వాధీనం చేసుకున్నారు. దుబాయ్ నుంచి శంషాబాద్ కు వచ్చిన ఇద్దరు ప్రయాణికులను కూడా అరెస్ట్ చేశారు. ఈ డైమండ్స్ సంబంధించి ఎటువంటి సరైన పత్రాలు చూపించకపోవడం, ఇవన్నీ కూడా అక్రమంగా దుబాయ్ నుంచి ఇండియాకు తీసుకువస్తూ ఉండడం, వీటన్నింటి నేపథ్యంలో అరెస్ట్ చేశారు ఇద్దరు ప్రయాణికులను.